Welcome back my YouTube channel Yagna Educational Zone. Friends, ఈరోజు వీడియోలో PM SHRI యాప్లో స్కూల్ గ్రాంట్స్ బిల్స్ని అప్లోడ్ చేసే విధానం గురించి తెలుసుకుందాం. అయితే ఇలా చేస్తే బిల్స్ అప్లోడ్ కావటం లేదు. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం PM SHRI యాప్ని అప్డేట్ చేసుకున్న తర్వాత దాని యాప్లో ఇచ్చినటువంటి యూజర్ నేమ్ను కానీ పాస్వర్డ్ని రెండింటిని ఎంటర్ చేసి దాని కింద మనకి క్యాప్చా వస్తుంది. ఆ క్యాప్చాను కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో క్యాప్చాతో ఎంటర్ అయ్యి మనం లాగిన్ కావాల్సి వస్తుంది. ఈ విధంగా లాగిన్ అయినట్లయితే మనకి ఈ విధంగా కనిపిస్తాయి. ముందుగా క్యాప్చర్ వోచర్ బిల్ అని, ఇది ఆల్రెడీ మనం పూర్తి చేసిందే. తర్వాత కాంపోజిట్ స్కూల్ గ్రాంట్ వస్తుంది, ఇది కూడా మనం పూర్తి చేసిందే. తదుపరి కాంపోజిట్ గ్రాంట్ ఫర్ స్కూల్స్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. సో ఈ మూడో ఆప్షన్ మీద మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా క్లిక్ చేసినట్లయితే మనకు ఆటోమేటిక్గా ఇక్కడ సెలెక్ట్ the financial year అని చెప్పి 2025-26 అని కనిపిస్తుంది. అడుగు భాగాన ప్రొసీడ్ అనేటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. ప్రొసీడ్ మీద మనం టచ్ చేసినట్లయితే తదుపరి పేజ్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ బిల్ క్యాప్చరింగ్ అనే ఆప్షన్ ఉంది. ఈ బిల్ క్యాప్చరింగ్ మీద మనం టచ్ చేసినట్లయితే మనకి నెక్స్ట్ పేజీ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే estimated amount 10,000, uploaded amount 0 వచ్చింది. అంటే ఇంతవరకు మనం బిల్స్ ఏమీ అప్లోడ్ చేయలేదు కాబట్టి మనకి 0 అని చూపించింది. సో ఇక్కడ మనం ఈ 0 మీద మనం టచ్ చేస్తే మనకి మిగతా కాలమ్స్ ఈ విధంగా ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ ఈ విధంగా వస్తాయి columns. Estimated amount 10,000, uploaded amount uploaded 0, అంటే bill amount uploaded 0, bill number వేస్తాము, డేట్ వేస్తాము, బిల్ అమౌంట్ వేస్తాము ఇక్కడ. సో మనకి 1000 రూపీస్ బిల్కి అయితే ఇక్కడ 1000 రూపీస్ వేస్తాం. తదుపరి ఇదే కాలం మళ్ళీ వస్తుంది, అక్కడ కూడా 1000 వేయాలి. వేసిన తర్వాత మనకి ఇక్కడ క్యాప్చర్ బిల్ అమౌంట్ వస్తుంది. సో షాప్ వాడు మనకు ఖచ్చితంగా 1000 రూపాయలకే బిల్ ఇవ్వకపోవచ్చు. అది 1070కో 1055కో లేకపోతే 1100కో బిల్ ఇస్తుంటారు. ఆ విధంగా 1100 వేసినట్లయితే అది తీసుకోదు. అది అట్లా తర్వాత చూద్దాం. సో ఈ విధంగా బిల్ను ఫోటో తీసిన తర్వాత మనకి తదుపరి పేజీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ఇందాక ఎంతైతే బిల్లు మనం వేసామో, అంటే 1000 రూపాయలు అని ఉంది కదా, ఆ 1000 రూపాయలు మాత్రమే ఇక్కడ మళ్ళీ వేయాల్సి వస్తుంది. సో ఇక్కడ చూడండి, bill uploaded bill amount 0, bill amount 1000. So ఇక్కడ మనం 1000 ఖచ్చితంగా వెయ్యాలి. అంతేగాని షాప్ వాడు ఇచ్చినటువంటి 1100కో లేకపోతే 1050కో 1030కో మనం ఇక్కడ బిల్లు వేస్తే అది తీసుకోవటం లేదు. ఉపాధ్యాయ మిత్రులు ఈ విషయాన్ని గమనించగలరు. సో మనం ఇందాక ముందు వేసినటువంటి ఆ 1000 రూపీస్, ఇప్పుడు బిల్ అమౌంట్ 1000 రూపీస్ రెండు మనం వేస్తేనే ఇది తీసుకుంటుంది. ఆ విధంగా బిల్లు అమౌంట్ వేసిన తర్వాత మిగతా అన్ని విధంగా మెయింటెనెన్స్ కానీ లేకపోతే మిగతా అన్ని తర్వాత వాటిని అప్లోడ్ చేయాలి, ఇప్పుడు కాదు. సో వేసిన తర్వాత లాస్ట్లో మనకి ఈ విధంగా ప్రొసీడ్ అనేటువంటి ఆప్షన్ వస్తుంది. ఈ విధంగా ప్రొసీడ్ బటన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకి తదుపరి పేజీలో ఈ విధంగా ఆ ఐటెంని క్యాప్చర్ చేయమని వస్తుంది. సో మనం కొన్నటువంటి ఆ ఐటమ్స్ని ఈ విధంగా ఫోటో తీసి క్యాప్చర్ చేస్తాము. సో ఆ ఐటమ్ని ఈ విధంగా మనం ఫోటో తీసి క్యాప్చర్ చేసినప్పుడు మనకి ఈ విధంగా బిల్స్ అప్లోడెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే PM Shri details submitted successfully అని వచ్చింది. సో ఈ విధంగా మిగతా బిల్స్ను కూడా మనం ఇట్లాగనే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత తదుపరి పేజీకి వచ్చినట్లయితే ఎస్టిమేటెడ్ అమౌంట్ 10,000, అప్లోడెడ్ అమౌంట్ మనం 1000 రూపాయల బిల్లు అప్లోడ్ చేసాం కాబట్టి 1000 రూపాయలే వచ్చింది. సో మిగతా బిల్స్ కూడా ఈ విధంగానే ఇప్పుడు స్టేషనరీ చేశాను, మెయింటెనెన్స్ లేకపోతే ఈవెంట్ సెలబ్రేషన్స్ సంబంధించి ఆ కాలమ్స్ అన్నీ కూడా ఈ విధంగా చేసుకోవాలి. అయితే మనకి ఇక్కడ ఎస్టిమేషన్ అమౌంట్ 10,000 రూపీస్, కానీ ప్రభుత్వం వారు మనకి ఇచ్చింది 5,000 రూపీసే కాబట్టి ప్రస్తుతానికి 5,000 రూపాయలకు సంబంధించినటువంటి బిల్స్ మాత్రమే ఈ యాప్ తీసుకుంటుంది. 10,000 రూపీస్ తీసుకోవటం లేదు. అవి ఈసారి సెకండ్ అమౌంట్ మార్చిలో రిలీజ్ అయినప్పుడు అప్పుడు మిగతా 5,000 రూపాయలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ప్రజెంట్ 5,000 రూపాయలకు మాత్రమే, అంటే సగానికి మాత్రమే తీసుకుంటుంది. సో అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా మనకి PM Shri details submitted successful అని వస్తుంది. సో ఈ విధంగా అయితే బిల్స్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.